సూళ్లూరుపేట పట్టణంలోని సూళ్లూరుపేట మెయిన్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఆర్ఓ ప్లాంట్ మరియు క్రీడా సామాగ్రిని పంపిణీ చేసిన కోగిలి జయరామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు సురేష్ రెడ్డి. పాఠశాలల్లోని విద్యార్థులు త్రాగునీటికి ఇబ్బందులు పడుతున్న విషయాన్ని గుర్తించిన జయరాంరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు సురేష్ రెడ్డి తన స్నేహితుడు కోదండరామిరెడ్డి సంయుక్తంగా విద్యార్థులకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలన్న ఉద్దేశంతో ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేశారు. సూళ్లూరుపేట పట్టణంలోని మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఆర్ఓ ప్లాంట్ క్రీడా సామాగ్రిని చిన్నబడులకు చేయూత అనే కార్యక్రమం ద్వారా అందజేసి తన దాతృత్వాన్ని చాటుకున్న కోగిలి జయరామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షుడు సురేష్ రెడ్డి ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక వసతులు లేని విషయాన్ని గుర్తించి చిన్న బడులకు చేయూత ఇవ్వాలని భావించి తమ సంస్థ ద్వారా పలు పాఠశాలలకు సాయం చేయడం జరిగిందని, ఇక్కడ పాఠశాలల్లో విద్యార్థులు బోరు నీరు త్రాగుతున్నారన్న విషయాన్ని గుర్తించి విద్యార్థులకు స్వచ్ఛమైన త్రాగునీరు అందించాలి అని ఆర్ఓ ప్లాంట్కు శ్రీకారం చుట్టినట్లు సంస్థ అధ్యక్షుడు సురేష్ రెడ్డి వ్యక్తం చేశారు. పాఠశాలలో ఇంకా బీరువాలు, టేబుళ్లు కావాలని అధ్యాపక బృందం కోరిందని, త్వరలోనే వాటిని కూడా అందజేస్తామని ఆయన హామీ ఇచ్చారు. తాము జయరామిరెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పలు కార్యక్రమాలు చేశామని, దానిని గుర్తించిన తన స్నేహితుడు కోదండరామిరెడ్డి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం సంతోషంగా ఉందని సురేష్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఎం కుమారి, ప్రధానోపాధ్యాయురాలు రాజేశ్వరి, చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు కృష్ణారెడ్డి, ఉదయ్ కుమార్, పృథ్వీ, మోహన్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఆ సమస్య సార్ గారికి, సురేష్ రెడ్డి గారికి చెప్పిన వెంటనే మనకి వెంటనే మనకి ఏం చేశారు, ఆర్ఓ ప్లాంటుని ఇచ్చారు మన స్కూల్కి. మీకు ఇప్పుడు మీరు హాయిగా మంచినీళ్ళు తాగుతున్నారు. లేదనుకుంటే మున్సిపాలిటీ నీళ్ళు, మనకు వచ్చే బోర్ నీళ్ళు, కొన్ని రోజులేమో కళ్యాణి వాటరు తెప్పించాము. కానీ రోజు తేవాలంటే కష్టంగా ఉంది. మీ దాహాన్ని సారు మంచి హృదయంతో గుర్తించి వెంటనే స్పందించి మనకి ఆర్ఓ ప్లాంట్ని ఇచ్చారు. అంతేకాకుండా మీకోసము ఆట వస్తువులు కూడా తెచ్చారు. మీరు ఆడుకునేదానికి ఆట వస్తువులు కూడా మీకు సార్ ఇచ్చారు. ఆ దానగుణం అనేది అందరికీ ఉండదు, కొంతమందికే ఉంటుంది. దేవుడు సార్కి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి ప్రతి స్కూలుకి కూడా ఇంకా సహాయం చేస్తారని నేను ఆశిస్తున్నాను.
పిల్లలకు నా ఆశీస్సులు. మా కోయిల్ సంస్థ తరఫున జరుగుతున్న, శ్రీనివాసరావు గారు ఆల్రెడీ చెప్పారు, చిన్నబడులకు చేయూత అనేది మా ఓ నినాదం లాగా తీసుకొచ్చిన దాదాపు ఇరవై బడులకి ఇచ్చాం నాలుగు మండలాల్లో. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పేరు మాది డబ్బు ఆయన అన్నట్టు కోదండరామిరెడ్డి గారు మొత్తం ఖర్చు పెట్టారు. సర్లే, ఇది బాలాజీ.
రామరెడ్డి రైల్వే స్టేషన్ తిరుపతిలో వెళ్ళ అనుకుని ఉంది. ఆయన చదువుకున్న సూళ్ళూరుపేట పక్క గ్రామం, సొంత కాసుల వెంకట గారు సూళ్ళూరుపేట పక్కనే. మా మిత్రుడు, చిన్నప్పటి నుంచి మిత్రుడు. ఆయన వ్యాపారం ఉంటుంది, ఆయన అడిగాం, వెంటనే ఆయన ఒప్పుకుని పూర్తిగా ఆయనే చేయించారు. పెద్దగా మాదేమి లేదు దీంట్లో. సో నాకంటే ఆయనకి మీరు thanks చెప్పొచ్చు. సో మా బడి తరపున సంస్థలో మేము ముందే చెప్తున్నాను మా మిత్రుడికి. అలానే ఆర్ఓ వచ్చింది, దానికంటే ముఖ్యంగా మీకు ఆట వస్తువులు ఇచ్చాం. చదువు అనేది ఎలా మీ టీచర్లు చెప్తారు. మా సంస్థ మేము కోరుకుని బాగా ఆడండి, చదవండి, బాగా ఆడండి. ఆడితేనే జ్ఞాపకశక్తి బాగా పెరుగుతుంది. సరే మేడం, కొంచెం ఆడిపించండి మా కోసమైనా, ఇవన్నీ వృధా చేయొద్దండి.
లేదు సార్, గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలు ఆడుకునే స్థలం.
అంటే నేను చాలా బడి చూస్తాను, ఆడే స్థలం కూడా లేదు, అందుకోసం మరలా మరలా చెప్తున్నాం ఆడించండి వీలైనంత వరకు అని.
అది కూడా ఒక భాగం కాబట్టి అది కూడా ఒక భాగం కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్లో ఆ ప్రాబ్లం లేదు సార్.
మా సంస్థలు ఏ బడికి ఇచ్చినా కూడా మొదట మేము ఆట వస్తువులు మిగిలిన వాళ్ళ వాళ్ళ ప్రకారం వెళ్తాం, అది కంపల్సరీ.
పిల్లలు ఇష్టపడేది కూడా వాటిల్నే కదా సార్.
రెండోది, మీరు మన్యాముఖ స్కూల్ చెప్పారు, ఇంతకుముందు దాదాపు లక్ష రూపాయలు వస్తువులు ఇచ్చామండి. మాకు తెలియదు ఏమి ఇచ్చింది వాళ్ళకి తెలుసు. ఇంతకుముందు శ్రీనివాస్ గారు మా సంస్థ సభ్యులు, గవర్నమెంట్ ఉద్యోగం రాకముందు, నాకంటే ఆయనకి బాగా తెలుసు. కాబట్టి మనం ఒకసారి చూస్తాం. మేము చేయగలిగేది ఏంటంటే మరీ ఎక్కువ ఖర్చు అంటే తక్కువ ఖర్చు అంటే చేయించేస్తాం. చూస్తారు, వాళ్ళు చూస్తారండి, ఖచ్చితంగా చూస్తారు. వీళ్ళతో చేస్తాం, మా లిమిట్స్ చేస్తాం. ఈ అవకాశం దానికి అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, పిల్లలు చిన్న పిల్లలు ఎక్కువసేపు కూర్చోకూడదనే ఉద్దేశంతో విరమించుకుంటున్నాను. Thank you.
మిత్రులకి అందరికీ నమస్కారాలు. అదేవిధంగా పిల్లలందరికీ శుభాశీస్సులు. మీరు టీచర్లు చెప్పినది నేర్చుకుని, అదేవిధంగా మీ తల్లిదండ్రులు చెప్పిన మాటలు విని శ్రద్ధగా చదువుకుని అభివృద్ధి పదంలో రావాలని కోరుకుంటున్నాను. All the best.
చాలా ఖాళీ ఉంది.
బ్రదర్, మీ చేయి కొద్దిగా పడుతుంది. ఓకే.
రామ్మా, దా, దా.
ఓకే.